నమస్కారం, welcome to S R Telugu educational channel. ఈ వీడియోలో తెలంగాణలో రాబోయే డిఎస్సిలో యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉండే వేకెన్సీస్ని, అంటే స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఎన్ని ఉండబోతున్నాయో ఆ వివరాలను తెలుసుకుందాం. ఇక్కడ మీరు గమనించవచ్చు, యాదాద్రి, ఇది యాదాద్రి జిల్లాకు సంబంధించినటువంటి వివరాలు మాత్రమే. ఎందుకంటే ప్రస్తుతము గెజిటెడ్ హెచ్ఎం ప్రమోషన్స్ అయితే పూర్తయిపోయాయి కాబట్టి నెక్స్ట్ ఇవ్వబోయేవి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్ ఏ విధంగా ఇస్తారు అంటే పూర్తి వేకెన్సీలలో డెబ్బై శాతం వేకెన్సీలన్నీ ప్రమోషన్ రూపంలో ఇస్తారు. ఇది మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ పీడిఎఫ్ నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు పెడతాను, దాన్ని బట్టి మీరు వివరంగా ఒకసారి తెలుసుకోవచ్చు. ఇందులో S A Telugu, S A Hindi, S A Urdu అయితే ఉండవు. ఎందుకంటే అవి ఎస్జిటిలకు ప్రమోషన్స్ ఇవ్వట్లేదు, కేవలం లాంగ్వేజ్ పండిట్లకు మాత్రమే ఆ పోస్టులు కేటాయిస్తున్నారు. కాబట్టి ఇక్కడ కేవలము school assistant maths, physics, biology, అలాగే సోషల్, ఇంగ్లీష్ ఇవి మాత్రమే ఉంటాయి. ఇక్కడ మీరు గమనించండి, ముందుగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ చూడండి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ లో అంటే ఇక్కడ ఉన్నవన్నీ కూడా మొత్తం పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల వివరాలు ఇచ్చారు. మనకి ఇక్కడ మీరు ఇక్కడ గమనిస్తే పూర్తిగా అంటే మొత్తం వేకెన్సీస్ ఈ కాలంలో ఉన్నాయండి. ఇక్కడ మొత్తం వేకెన్సీలు, ఇక్కడ ప్రమోషన్స్ ఇస్తున్నటువంటివి డెబ్బై శాతం వేకెన్సీలు. ఎస్ఏ మ్యాథ్స్ చూసినట్లయితే మొత్తం వేకెన్సీలు ఇక్కడ ఇరవై కనిపిస్తున్నాయి. ఈ ఇరవై వేకెన్సీలలో డెబ్బై శాతం తీసుకుంటున్నారు. కాబట్టి డెబ్బై శాతం అంటే పద్నాలుగు మనకు ప్రమోషన్ రూపంలో ఇస్తున్నారు. ఇక్కడ పద్నాలుగు ప్రమోషన్స్ ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ మనకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మనకు ఎన్ని ఉండే అవకాశం ఉంది అంటే పద్నాలుగు ఇరవైలోంచి తీసేస్తే ఆరు వేకెన్సీలు మనకి ఎస్ఏ మ్యాథ్స్ ఉండే అవకాశం ఉంది. ఇవి లోకల్ బాడీలో మాత్రమే, గవర్నమెంట్ బాడీ కాదు. తర్వాత ఎస్ఏ ఫిజిక్స్ చూడండి. ఎస్ఏ ఫిజిక్స్ లో మొత్తం వేకెన్సీలు నాలుగే. ఆ నాలుగిట్లో డెబ్బై శాతం అంటే ఒక మూడు వేకెన్సీలు ప్రమోషను. కాబట్టి ఒక్క పోస్ట్ మాత్రమే స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ ఉండే అవకాశం ఉంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ చూసినట్లయితే మొత్తం బయాలజీకి సంబంధించి ఇరవై ఏడు పోస్టులు ఉంటే ప్రమోషన్ ద్వారా పంతొమ్మిది భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ పంతొమ్మిది అంటే ఇరవై ఏడు ఇరవై ఏడు పోస్టులలో నుంచి పంతొమ్మిది తీసేసినట్లయితే మనకు ఎనిమిది పోస్టులు. కాబట్టి ఎక్కువగా ఫిజికల్ సైన్స్ తో పోలిస్తే ఎనిమిది పోస్టులు లోకల్ బాడీ బయాలజీలో ఉండే అవకాశం ఉంది. అలాగే మరొకటి ఉర్దూ మీడియంలో కూడా ఒకటి ప్రమోషన్ ఇస్తున్నారు కాబట్టి ఉర్దూ మీడియంలో ఒక పోస్ట్ కూడా ఉండదు రాబోయే డిఎస్సిలో. ఇక స్కూల్ అసిస్టెంట్ సోషల్ చూసినట్లయితే మొత్తం ముప్పై వేకెన్సీలు ఉంటే అందులో ఇరవై ఒక్క పోస్టులను భర్తీ చేస్తున్నారు. ప్రస్తుతం ఇరవై ఒకటి భర్తీ చేస్తే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి తొమ్మిది లోకల్ బాడీలో తొమ్మిది పోస్టులు మనకు notification వచ్చే అవకాశం ఉంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ చూసినట్లయితే మొత్తంగా ఇరవై మూడు పోస్టులు ఉంటే పదహారు పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇరవై మూడు నుంచి పదహారు పోస్టులు భర్తీ చేస్తే మనకు ఒక ఏడు వేకెన్సీలు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి ఏడు వేకెన్సీలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత ఇది పీజీ హెచ్ఎం అంటే ఇది ప్రైమరీ హెచ్ఎం అనేది మొత్తం ప్రమోషన్ ద్వారానే భర్తీ చేస్తారు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉండదు కాబట్టి ఆ పోస్టులు అన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇక గవర్నమెంట్ బాడీలో చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మనకి ప్రమోషన్ ద్వారా ఇప్పుడు భర్తీ చేస్తుంది ఒక్క పోస్ట్ మాత్రమే. అంటే గవర్నమెంట్ బాడీలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఒక్కటి కూడా పడే అవకాశం లేదు. స్కూల్ అసిస్టెంట్ సోషల్లో మనకి మొత్తంగా ఒక రెండు పోస్టులు, రెండు పోస్టుల్లో మనకి భర్తీ చేస్తున్నటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్ చూడండి ఇక్కడ రెండు, అందులో ఒకటి భర్తీ చేస్తున్నారు ప్రమోషన్ ద్వారా కాబట్టి ఇంకొకటి ఉంటుంది. అంటే ఇంతకుముందు లోకల్ బాడీలో తొమ్మిది అనుకున్నాం కాబట్టి గవర్నమెంట్ బాడీ ఒకటి, మొత్తంగా పది పోస్టులకి యాదాద్రి భువనగిరి జిల్లాలో పది పోస్టులకి రాబోయే డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఉండనుంది. ఇక స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీషు గవర్నమెంట్ బాడీలో మనకు ఒక పోస్టు ప్రమోషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు, కానీ ఒకటి కూడా లేదు, అంటే సున్నా పోస్టులు. గవర్నమెంట్ బాడీలో ఒక పోస్టు కూడా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ అనేది భర్తీ చెయ్యరు, కేవలం లోకల్ బాడీలో ఉన్నవి మాత్రమే భర్తీ చేస్తున్నారు. ఇక గవర్నమెంట్ బాడీలో పీజీ ఈ ప్రైమరీ స్కూల్ హెచ్ఎం కూడా ఇస్తున్నారు ప్రమోషన్స్, అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే ఏమీ లేదు కాబట్టి ఇది యాదాద్రి జిల్లాలో రాబోయే డిఎస్సిలో ఉండే స్కూల్ అసిస్టెంట్ పోస్టుల వివరాలు. ఎస్జిటి పోస్టులు ఎక్కువగానే ఉంటాయి, కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ మీరు గమనించవచ్చు. దీన్ని బట్టి ఈ క్యాస్ట్ వైజ్గా తీసినట్లయితే, క్యాస్ట్ వైజ్గా తీసినప్పుడు ఓపెన్ కేటగిరీలో మనకు ఓపెన్ కేటగిరీలో కేవలము రెండు పోస్టులు మూడు పోస్టులు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. అది కొన్ని సబ్జెక్టులకి. మిగతా వాటికి ఓపెన్ కేటగిరీలో ఒకటి కూడా ఉండకపోవచ్చు, ఉంటే ఒక పోస్టు ఆ విధంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ప్రస్తుతము ప్రమోషన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి అందినటువంటి వివరాలు మీకు తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ధన్యవాదాలు.